Hi hello everyone, welcome to my channel Joy of Life. చాలా టేస్టీగా స్పాంజీగా దూది లాంటి ఒక దోశ రెసిపీని ఇవాళ మనం చేసుకుందాం. దీనికి 3/4 కప్ అటుకుల్ని తీసుకొని అటుకుల్ని శుభ్రంగా కడిగి వాటర్తో పక్కన పెట్టుకుందాము. ఇందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకొని ఒక పావు కప్పు పెరుగుని తగిన నీళ్లు పోసుకొని ఈ రెండుని బాగా మిక్స్ చేసుకొని 10 నిమిషాలు నానపెట్టుకోవాలన్నమాట. పెరుగు లేకపోతే పూర్తిగా వాటర్ పోసుకొని నానపెట్టుకోవచ్చు. ఈలోపు ఇందులోకి మంచిగా కమ్మగా ఉండే ఒక చట్నీని ప్రిపేర్ చేద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి టమాటోల్ని, పచ్చిమిరపకాయల్ని, వెల్లుల్లి రెమ్మల్ని వేసి కొంచెం మూత పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ టొమాటోలు అనేవి మనకి మూత పెట్టుకోవటం వల్ల తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అలాగే ఈ చట్నీ మనకి ఈ దోశే కాదు, ఏ దోశల్లో అయినా, పునుగుల్లో అయినా, వేటిలో అయినా చాలా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాము. కరివేపాకు వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ కరివేపాకు మన కళ్ళకి, స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది కదా. కూరల్లో వేస్తే ఏరి పక్కన పెడతాం, ఇలా చట్నీలో వేసి గ్రైండ్ చేసుకోవటం వల్ల ఈ కరివేపాకును కూడా మన ఆహారంలో భాగంగా తీసుకోగలుగుతాము. సో అలాగే మనకి ఈ టొమాటో అంతా మగ్గాక స్టవ్ ఆపే ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకొని ఒక నిమిషం వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. పూర్తిగా చల్లారాక మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు మనం నానబెట్టిన మిశ్రమం ఉంది కదా, బొంబాయి రవ్వ అను అటుకులు, దీన్ని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇది పూర్తిగా మెత్తగా ఉండాలి, కొంచెం కూడా బరగ్గా ఉండకూడదు అనమాట. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని అండ్ పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా మనకి దోశ బ్యాటర్ అనేది ఉండాలి. ఇలా రెడీ చేసుకోవాలి మనకి దోశ బ్యాటర్ని. ఇప్పుడు చట్నీ చల్లారాక మిక్సీ జార్లోకి చట్నీని తీసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి ఎంతో కమ్మగా ఉండే ఈ టొమాటో కొత్తిమీర చట్నీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ వెలిగించి పెనం పెట్టి పెనం వేడెక్కాక అలా గెంటెతో దోశ వేసి తిప్పుతుంటే చూసారా, చక్కగా మనకి హోల్స్ పడి ఎంత బాగుందో కదా దోశ. చాలా మెత్తగా ఉంటుంది అండ్ తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఈ దోశ మనకి రెడీ అయిపోతుంది. Please like, share and subscribe to my channel. Thanks for watching.